Hi friends, welcome to Vizag Flat T V. Friends, మనం చూసినటువంటి ఈ త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ మహావిశాఖపట్నంలోని గాజువాక ఏరియాలో police station back side L V Nagar దగ్గర ఉండి ఉంది. ఈ మూడు బెడ్రూమ్ కలిగినటువంటి ఈ థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి site, sorry floor bedroom three bedroom ఉన్నటువంటి ఇది వన్ ఇయర్ ఓల్డ్ అయి ఉంది. వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇంకా పూర్తి వివరాలను వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఫ్లాట్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరఫున పూర్తి సహకారం ఉంటుంది. అదేవిధంగా మీరు ఏదైనా ఇంటిని కానీ ఫ్లాట్ని కానీ ఇంటి స్థలాన్ని కానీ అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ఏరియాలో ఒక మంచి ఫ్లాట్ కానీ ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. ఇక ఈ త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ కలిగినటువంటి ఈ ఫ్లాట్ లీగల్గా అంత క్లియర్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఈ ఫ్లాట్ మొత్తంగా కలిపి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. మంచి రీజనబుల్ రేట్లో వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యా ఈ ఫ్లాట్ను కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.